నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే చూస్తున్నారు కదా, ఇదేనండి. రండి రండి, ఇదిగోనండి మనమైతే అంట్లు తయారు చేసాం కదండి. ఇప్పటికి ఇది 45 రోజులు మనం ఇదైతే ఉంచాలండి. కానీ ఇది ఎంత బాగా రెడీ అయిపోయిందో చూడండి. మనం ఈ కింద కొమ్మ అయితే చిగుర్లు అయితే రాలేదు. మనం ఇది కట్ చేస్తేనే కానీ చిగుర్లు అయితే రావు. మనం కటింగ్ అయితే చేసేద్దాము. చూసారు కదా ఎంత ఎన్ని వేర్లేనండి. దీన్ని కట్ చేసి మనం వేరే దాంట్లో నాటేసుకుంటేనే మంచిదండి. అయితే కొన్ని అయితే మాత్రం వేర్లు బేగా రావండి. చాలా బాగా వచ్చినాయి వర్మీ కంపోస్టు. తర్వాత నేను కోకోబిటు కలిపి కొంచెం మట్టి కలిపి నేను కవరైతే చేశానండి. ఎంత బాగా వచ్చిందో చూడండి వేర్లు. అయితే ఇది మనకి టర్కీ అంజూర్ అండి. మొన్న పూనా అంజూర్ అయితే చేశాను. మీరు ఎప్పుడైనా సరేనండి, నీరసంగా ఉంది చెట్టు అంటే దీనికి ఓ బాధపడుతూ ఉన్నారండి. అసలు బాధ ఎందుకండి? ఇలా ఒక మొక్కని మనం 4 మొక్కలు చేసేసుకున్నాం అనుకోండి, ఇబ్బంది ఏముందండి? వీటిని బతిమాలి పని కూడా లేదు. ఏదో ఒకటి బాగుంటుంది, బాగాలేంది ఉంటుంది పక్కన, అంతేనండి. నేనైతే అలాగే ఆలోచిస్తాను. ఇదైతే మాత్రం వేర్లు అయితే చాలా స్పీడ్గా అయితే పరిగెడుతుందండి. అందుకే నేను ఇది ఇంకా మనం ఈ వేర్లు చూసారా ఎలా బైక్ వచ్చేసినాయో, దీని గురించే నేనైతే మనీ నాటటానికి కంగారు పడి నాటేస్తున్నాను. ఇదంతా కోకోబిటేనండి, వర్మీ కంపోస్ట్ కలిపాను అంతే. ఎంత బాగా పెరిగిపోయిందో చూసారా. మనం బలానికి ఇచ్చాం కదండి, అందుకే తొందరగా వచ్చేసింది. అయితే ఆ గ్లాస్ ఎలాగుందో చూడాలండి మరి. అయితే మనం ఇది ఇప్పి తర్వాత నేను కట్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇవి ఎలా పడితే అలా వచ్చేసినాయి వేర్లు. ముందు కవర్ అయితే తీసేద్దామండి. కానీ మొక్క అయితే మాత్రం చాలా ఏపుగా కాయలు కూడా దిగినాయండి. మరి చూసారా ఎంత బాగున్నాయో, అందుకే తొందరగా తీసేస్తున్నాను. చూసారా, ఈ కవర్తో కట్టిన వాళ్ళండి గ్లాస్ అయితే ఇంత ఇబ్బంది లేకపోను మనకి. ఎంత బాగా వచ్చినాయో చూడండి వేర్లు. ఏమీ చేయలేదండి. మనం ఇప్పుడు ఇక్కడికి కట్ చేసేద్దాము. చూసారా, నాకైతే భయం వేస్తుందండి. చూసారా ఎంత బాగా వచ్చాయో. మనం ఒక మొక్కనే మనం ఎన్నో మొక్కలు చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగుందో. ఈ కొమ్మే వచ్చేస్తుంది, కానీ కొమ్మ కంటే మనం ఇలా కట్టుకోవటం వలన ప్రతిదీ కూడా డౌట్ లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇది ఉంది కదండి, ఇప్పుడు ఇది చిగురైతే వస్తుంది, ఇబ్బంది ఏమీ లేదు. మనం కలబంద అయితే రాద్దాం దీనికి, లేదంటే దీనికి చక్కగా ఒక పేడ ముద్ద పెడితే అండి మనకి బాగా వస్తుంది. లేదంటే దీన్ని కవర్ అయితే చేద్దాము కొంచెం.
ఎంత బాగుందో చూడండి ఈ చెట్టు అయితేని. నాకైతే భలే భలే ఉందండి. చూడండి మొగ్గలు ఎలాగేసిందో. దీన్ని ముందు అర్జెంటుగా నాటేద్దాము. అప్పుడు మందారం ఎలాగుందో చూద్దామండి. మందారాన్ని కూడా కట్టాను, కానీ దీని రిజల్ట్ గ్లాస్ మూల తెలుస్తలేదు. కానీ 4 రోజులు పోయాక దీన్ని నాటుకుంటే మంచిదని అనిపిస్తుంది నాకు. వేర్లు అంత ఎక్కువగా అయితే పోసుకోలేదండి, చూశాను చిన్నగా ఉన్నాయి వేర్లు. దీన్ని 45 రోజులు ఉంచి అప్పుడు మనం నాటుకుంటే మంచిది అనిపిస్తుంది. ఇంకా నాకు ఇది ఒక 10 రోజులు ఉంచి నాటుకుందామండి. మీకు వేరే వీడియోలో ఏదో వీడియోలో చూపిస్తాను. ఇది చూసారా, మన ఇంట్లో ఉన్న అట్ట ముక్కలు, పళ్ళు అవన్నీ కూడా ఒక వంతు అయితే వేసానండి. మన కుండీకి 4 వంతులు ఉంది. ఇది 4 వంతుల్లోని ఒక వంతు ఇలా వేసుకోవచ్చు, ఎక్కువైతే వేయొద్దండి. ఇంకా చాలానే ఉన్నాయి, కానీ ఇవన్నీ వేస్తే మాత్రం ఆవిరి వస్తుంది. మనం కొన్ని మాత్రమే వేసాను. ఇప్పుడైతే మనం మట్టి అయితే వేసేద్దాము. ఇది మన స్టోర్లో కలిపిన మట్టేనండి. చూసారా, వానపాములు అయితే ఇలానే ఉంటాయండి. మీకు కూడా ఇలానే ఉంటాయి, కంగారేం పడకండి. మనం ఇలాగైతే వేసేస్తున్నాము. వేసేసి దాన్ని ఇందులో పెట్టేద్దామండి. ఇది ఎప్పుడో మట్టి కలిపి పక్కన పెట్టాను. ఇలా చేయటం వలనండి మట్టి ఆవిరేది రాదు, మొక్క వేదేసినా బాగా వస్తుంది. చూసారా, ఇది మన పెద్ద సైజు కుండీ అండి. ఆ మొక్క కూడా అందులోనే ఉంది, అందుకే అదే కుండీలో ఇక్కడ వేస్తున్నాను. మరి తెచ్చేసి వేసేద్దామా? నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉందండి. ఇంత చక్కటి వేర్లు ఇంత బాగా రావటానికి కారణం మనం వేసిన కోకోబిటు ఆవు ఎరువునండి. చూసారా, ముదిరిపోయినాయి కూడానే. మనం ఇలాగే పెట్టేసి చుట్టూ మట్టి అయితే వేసేద్దామండి. ఎంత చక్కటి కాయలండి, ఎన్ని కాయలున్నాయో చూడండి. దీనికి ఇలా నీళ్ళైతే ఎన్నో ఇవ్వట్లేదండి, కొన్ని ఇస్తున్నాను. ఎందుకంటే మట్టి చాలా తడిగా ఉంది. వర్షం వచ్చింది కదండి, పొద్దున్న వరకు వర్షం వస్తూనే ఉంది. చాలా బాగుంది కదా. బుజ్జి బుజ్జి కాయలండి, ఇవన్నీ కాయలే. మనం మట్టి ఇంకొంచెం తక్కువే వేసాను, తర్వాత వేద్దామండి. అలానే అంజూరా చెట్టుకి ఎక్కువ నీరైతే ఉండకూడదండి. ఎక్కువ నీరుంటే మొక్క కొంచెం డ్యామేజ్ అవుతుంది. మొన్న వేసిన మొక్క కూడా ఎలాగుందో మీకు చూపిస్తా. చూసారా, మొన్న మనం ఈ చెట్టు నుంచి ఒక అంటు అయితే తయారు చేసామండి. మరి ఒక కొమ్మ రెడీగా ఉంది అంటు తయారు చేసుకోవటానికి. ఇది కూడా తయారు చేసుకోవచ్చు. అంజూరా మనకి ఎన్నున్నా కావాలండి, ఎందుకంటే ఇది పెద్ద పెద్ద కుండీల్లో వేస్తుంటే నీరు ఎక్కువైపోయి దెబ్బతింటుంది. చిన్న చిన్న కుండీల్లో వేసుకుని ఎక్కువ మొక్కలు నాటుకుందాము. ఇది చూసారా చిగుర్లు ఎంత బాగా వచ్చాయో, మీకు కనిపిస్తుందా? అదిగోనండి చిగుర్లు ఎంత బాగున్నది కదా. ఇది ఇక్కడైతే చెట్టు చాటునైతే పెట్టాను. కొంచెం 2 రోజులు మనం ఇది కొంచెం నీడనెట్టుకుంటే బాగుంటుంది. ఆ చెట్టుని కూడా తెచ్చి ఇక్కడ పెట్టేద్దామండి. ఈ ప్లేస్లో పెట్టేద్దాము. ఇక్కడ చెట్టు నీడన బాగుంటుంది.
చూసారు కదా, ఇది మనకి టర్కీ అంజూర్ అండి, అది పూనా అంజూరా. దీని నుంచి ఈ మొక్క చేశాను, ఇప్పుడు దాని నుంచి ఇంకొక మొక్క చేశా. మనమండి ఈ చెట్టు నుంచి అండి మనకి చిగుర్లు అయితే వస్తాయండి. ఒక కొంచెం కంపోస్ట్లు అయితే ఇద్దాము. ఇలా వర్మీ కంపోస్ట్ ఇస్తే, వేపపిండి, అప్పుడప్పుడు వేపపిండి ఇస్తే దీనికి వేరు తెగులు ఎక్కువ వస్తుందండి. వేపపిండి ఇస్తే మనకి బాగా ఉపయోగపడుతుంది. అలానే ఇది మనకి తడవకుండా కవర్ అయితే చుట్టేద్దామండి. మనకి చిగుర్లు అయితే వస్తాయి. ఇలా ఒక 2 రోజులు చుట్టేస్తే తడవకుండా ఉంటుంది, కింద నుంచి చిగుర్లు అయితే వస్తాయండి. ఇంతే, దీన్ని అయితే మనం ఇంకేమీ చెయ్యొద్దు. మనం ఒక పక్కనైతే పెడదాము. ఇవన్నీ వస్తాయండి, మనకి ఇబ్బంది ఏం లేదు. ఈ మొక్కని తర్వాత వేస్తాను. చక్కగా మనం ఒక మొక్క నుంచి ఎన్ని మొక్కలు చేసుకోవచ్చో చూశారు కదా. ఇప్పుడు మన తోటలో 4 అంజూరా చెట్లు అయితే ఉన్నాయండి. ఒక అవి 2, ఇవి 2. ఇప్పుడు మనకి వర్షాకాలం అనువైన సమయం అండి. ప్రతి దాన్ని కూడా ఇలా కటింగ్ చేసేసుకుని, చూసారా, ఇలా కటింగ్ చేసుకుని ఇలా కొన్ని ఆకుల్ని కట్ చేసేసుకుని మనం నేరుగా నాటేసుకోవచ్చండి. ప్రతిదీ కూడా మనకి బతకటానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. అందులోని మందారాలు అయితే ఇంక చెప్పనే అవసరం లేదు. అయినా మనోళ్ళు చాలా ముందున్నారండి పిల్లలు. ప్రతి ఒక్కరు కూడా ప్రతి దాన్ని కొమ్మలతో నాటేస్తున్నారండి. బిల్లగన్నేరు కూడా నాకే మొన్నే తెలిసింది కొమ్మతో వచ్చేస్తుందని. చూసారా, ఇలా ఉన్న వాటినండి మనం ఆకులు కట్ చేసేసుకుంటాం కదండి, ఇలా మనం ఇలా నాటేసుకోవటమే. ఇలా అలానే ఈ చెట్టు మనకి గుబురుగా కూడా ఉంటుంది. అలా ఇంకా 3 కొమ్మలను అయితే నాటానండి నేను. ఇవన్నీ కూడా మనకి చక్కగా బతికేస్తాయి. అలానే మన పిల్లలకి ఎవరికైనా కావాలంటే కూడా ఒక్కొక్క చెట్టు అయితే ఇవ్వచ్చు. చూసారా, ఇదండి ఈరోజు నేను కొమ్మలతో చాలా రకాలైతే నాటొచ్చు, అవి కూడా మీకు చెప్పానని అనుకుంటున్నాను. గులాబీ కూడా కొమ్మతోటే వచ్చేసింది నాకు, అది కూడా మీకు చూపించ. భవానీ గారి దగ్గర నుంచి తెచ్చిన చెట్లని అన్నిటిని కూడా ఇలా కవర్ అయితే చేశానండి కొమ్మల్ని. ఇలా మనకి కవర్ చేయటం వలనండి చక్కగా ప్రతి కొమ్మ కూడా నాటుకుంటుంది. మాకు కొమ్మలు బతకట్లేదు అంటున్నారండి. నేనైతే ఏమీ రాయను, కానీ ఇలా కవర్ అయితే చేస్తానండి. ఏమీ లేదండి, ఇది చూసారా, ఇక్కడ మందారాలు అయితే ఇన్ని గుచ్చాను. ఎన్ని చూడండి, 4 ఎన్నో గుచ్చాను. ఇవి ఇలా మనం ఇలా ఓపెన్గా ఉంచితే మాత్రం బాగోవండి. అలా కాకుండా మనం ఏదో ఒకటి చూసారా, నేను ఇది వేడి వస్తుందని మనం దీనికి కవర్ కూడా చేశాను, వేస్ట్ కవర్ ఏదో దొరికితే. ఇలా మనం పెట్టడం వలన ఇది అమ్మ కడుపులో ఉన్నట్టు చల్లగా ఎచ్చగా ఉంటుందండి. దానికి కావలసిన వాతావరణం ఇందులో ఉంటుంది.
అందుకే మనకి ఇవి బాగా బతకటానికి ఉపయోగపడుతుంది. అలానే ఈ మందారం మనం ఎలాగా కటింగ్ అయితే చెయ్యాలండి. ఎందుకంటే ప్రతిదీ పెద్దగా అయిపోతే మన టెర్రస్ మీద కాదు కదండి. అందుకే ప్రతిదీ కుదురుగా కుదమెట్టంగా ఉండాలి. అందుకే నేనైతే కటింగ్ చేసేసాను. ఆ ప్రతి కొమ్మల్ని కూడా ఇలా నాటానండి. మా పిల్లలు అడిగారు ఈ చెట్లు కావాలని, వారికి మనిషికి ఒక్కోటి చప్పున ఇలా చేసి రెడీ చేశానండి. అలానే ఈ చెట్టు చూసారా, ఇది బటర్ ఏదో అంటారండి. చాలాసార్లు ట్రై చేశాను, ఇప్పటికైతే వచ్చింది. దీన్ని ఒక పెద్ద కుండీలో అయితే వెయ్యాలి. బుజ్జి బుజ్జి పువ్వులండి, భలే పూస్తాయి ఇవి. ఎంత అందంగా ఉందో చూసారా. దీనికి కొంచెం ఎప్సమ్ సాల్ట్ అయితే వేశాను, జాయిగా బయటకైతే వచ్చింది. ఇది మనం చక్కగా జాగ్రత్తగా పెంచుకోవాలి. అలానే మనం ఏదో ఒకటండి, ఇలాంటి బాటిల్ ఉంది కదండి, ప్రతి దాన్ని కూడా ఇక్కడ ఒక ఈ కటింగ్ చూడండి, అందరూ ఇరుసుకుపోయారు. నా మొక్క అయితే డల్ అయిపోయింది. నేను ఇంకా కటింగ్ అయితే చెయ్యనండి ఎవరికైనా, బాగా పెరిగే వరకును. చాలా బాగుండేది, వచ్చిన ప్రతి ఒక్కరికి చిన్న మొక్క ఇవ్వటం. నా చెట్టు అయితే ఇలా అయిపోయింది. ఇంకా పెరిగే వరకు కూడా ఇది కటింగ్ అయితే చేయటానికి ఇంకా కొమ్మలే లేవు. ఇలా మనం ప్రతి మొక్కని కూడా ఇలా కటింగ్ వెయ్యాలండి. అయితే చిన్న కొమ్మ అయితే విరిశాను, ఆకులైతే తీసేసాను. ఈ కొమ్మ మనకి బతకాలి అంటే కూడా ఇదే పద్ధతి అండి. ఇలా బాటిల్ తీసేసానండి, మూత అయితే అవసరం లేదు. ఇలా మనం బాటిల్ పెడితే ప్రతి మొక్క కూడా బతుకుతుందండి. నేనైతే ఇలానే చేస్తాను. చక్కగా మనం ఈ మొక్కని ఇంకో మొక్క చేసుకుందాము. నా మొక్క అంతా కూడా ఇలా అయిపోయింది చూడండి, ఎంత బాగా పువ్వులైతే పూసేవో. నాకు ఛానల్ కదండి, ప్రతి మొక్క కూడా అందంగా కనిపించాలి అందరికీ. అందంగా కనిపిస్తేనే కదండి మీరు ఇష్టపడతారు. ఇది ఒకటి గుర్తు పెట్టుకోవాలి. ప్రతి దాన్ని గిల్లేస్తున్నాను, ఇంకా గిల్లనండి. ఈ చెట్టు బాగా పెరిగే వరకు కూడా ఎవరికి గిల్లైతే ఇవ్వను. చూసారా ఎంత చిన్నదైపోయిందో, పెద్ద చెట్టు అండి ఇది, చిన్న మొక్క అయిపోయింది. ఇంకా మనకి పెరిగే వరకు దీని మీద టచ్ చేయను. ఇంకా వర్షాకాలం చాలా బాగుంటుందండి. ఇది కొంచెం ఎండలో పెట్టకూడదు, నీడనే ఉండాలి. ఇది మనం ఇండోర్ ప్లాంట్గా కూడా పెంచుకోవచ్చు. భలే ఉన్నాయి కదండి ఇవి, ఎంత బాగున్నాయో చూడండి. కొమ్మే బతుకుతుంది ఇది కూడానే. చూశారు కదా మీరు, మీకు డౌట్ తీరిందని అనుకుంటున్నాను. చాలామంది అదేనండి, నన్ను కొమ్మ వేస్తున్నానమ్మా బతకట్లేదు, మీరు చక్కగా నాటుకుంటారు అని అడిగారండి. గుడివాడ కోసం అండి, పేరైతే అడగలేదు నేను, అడిగినా గుర్తుండదండి ఆ టయానికి, రాసి పెట్టుకోవాలి. అడిగారని ఈ వీడియో అయితే చేస్తున్నాను. చక్కగా ఇలా వేసుకుని ఇలా చిన్న చిన్న ఆలోచనతో చిన్న కటింగ్ని అది చిగురు వచ్చే వరకు కూడా ఇలా కవర్ చేసుకోండి. కవర్ కానీ బాటిల్ కానీ. ఇది చూసారా, ఇది వేస్ట్ డబ్బా మొగ్గు అండి, పోయిన మొగ్గు. అలానే ఇది మన వాటర్ టిన్ను, వాటర్ బాటిల్ అండి ఇది.
అడుగుని కోస, ఇది మైకా కవరు, అంతేనండి. ఇలా మనం చిన్న చిన్న మన ఇంట్లోనే ఉంటాయి ఇవన్నీని. ఇలా చేసుకుని ప్రతి కొమ్మని కూడా బతికేటట్టు ఏర్పాటు చేసుకోండి. ఎందుకంటే ప్రతిదీ కూడా కొనాలి అంటే కష్టంగా ఉంటుంది. కొన్ని మనకి దొరికేవే. చెట్టు అండి నాకు మనకి గులాబీ దేశవాళీ అండి. ఇదేంటో తెలుసండి, మన చిట్టి మందారం అండి. నేను తలలో ముడుచుకుందామని కోసుకున్నాను, ఇలా అయితే పెట్టాను. ఎంత బాగుందో కదా. ఇది దేశవాళీ గులాబీ, చాలా బాగా మనకి పువ్వులైతే వస్తాయి. మన తోటలో కూడా పెంచుకోవాల్సిన మొక్క. అయితే ఇది కొమ్మతోటే వేశానండి. ఎంత బాగా వచ్చిందో కదండి, చాలా బాగా పెరిగింది. అలానే చాలా గులాబీలు అయితే కొమ్మతోటే వస్తాయి. నిమ్స్ కొమ్మతో వేయొచ్చు. అలానే ఇది కూడా కొమ్మతో వేయొచ్చు. మనం చాలా మొక్కలనైతే కొమ్మలతో వేసుకోవచ్చు. ఇవే కాదండి, మన తోటలో ఇంకా చాలా ఉన్నాయి కొమ్మలతో వేసేవి. మనకి ఇండోర్ ప్లాంట్లు అయితే మాత్రం ఇంకా అన్ని కొమ్మలతో వేసేవేనండి. ఇంకా వాటి గురించి అయితే చెప్పనే అవసరం లేదు. ఇది చూసారా, నాకు మహాలక్ష్మి గారు పంపించారండి. చక్కగా పువ్వు అయితే ఎంత బాగుందో కదా. ఇది కూడా కొమ్మతో వచ్చేస్తుందట. ఇండోర్ ప్లాంట్లు అయితే మొత్తం ఇంకా కొమ్మతోటే వచ్చేస్తున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా మనం ప్రతిదీ కూడానండి కొమ్మలను అయితే వేసుకుని పెంచేసుకోవచ్చు. బంతి చామంతి కూడా కొమ్మలనే వస్తున్నాయి. అవే కాదండి, ఇవి చూడండి. అవే కాదండి, మందారాలు కూడా వస్తున్నాయి, మీకు అందరికీ తెలుసు. ఇవి కరివేరు కూడా మనకి కొమ్మ వచ్చేస్తుందటండి. అలానే ఇవి కూడా కొమ్మలతోటే వేస్తున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే కొమ్మలతో వేసే మొక్కలు అయితే చాలా ఉన్నాయండి. మనకి తెలియనివి అయితే ఎన్నో ఉన్నాయి. నాకు మొన్ననే తెలిసింది, ఇది నల్ల వావిలండి, ఇది కూడా కొమ్మ వస్తుందట. ఎందుకంటే మనకి ఇంకేం కావాలి చెప్పండి. ఇలా మనం ప్రతి దాన్ని కూడా కొమ్మలతో వేసుకుని పెంచేసుకోవచ్చు. అలానే మనం ఇది చూసారు కదా బోగన్విల్లా అండి, ఇది కూడా కొమ్మతోటే వచ్చేస్తుంది. ఇవి చూసారా, ఇవన్నీ కూడా చిన్న కటింగ్ వేస్తే వస్తాయండి. ఇవన్నీ కూడా చిన్న కటింగ్ వేస్తేనే వచ్చాయి. రాధా మనోహర్ అండి, రాధా మనోహర్ చెట్టు కూడా కొమ్మతో వస్తుందటండి. ఎవరి దగ్గర ఉంటే ట్రై చేయండి, చక్కగా వేసుకోండి. ఇది మనకి మొక్క పరంగా పెద్ద పెద్ద చెట్లు కొనుక్కుంటే చాలా ఖరీదైతే చెప్తున్నారు. చిన్న కొమ్మ వేస్తే వచ్చే మొక్కల్ని ఇలా మనం వేసి ఫ్రెండ్స్ అందరికీ ఈ వీడియో పంపిస్తే చాలా మందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. ఇవన్నీనండి, ఇవన్నీ కూడా చిన్న చిన్న కటింగ్లేనండి నేను వేసినవి. చిన్న కొమ్మలు ఇవైతే వేర్లతో వస్తుంది. ఇవన్నీ కూడా కటింగ్తో వేసినవేనండి. ఇది చూసారు కదా, 20 రూపాయలతో దీన్ని అయితే అలంకరించాను నేను. ఎంత బాగుందో కదండి. కనకాంబరాలండి, ఈ కనకాంబరాలు అన్నీ కూడా నేను కొమ్మలతో వేసినవేనండి. దీనికి విత్తనాలు అయితే రావు, చక్కగా చిన్న కొమ్మ వేస్తే వచ్చేస్తుంది.
దానిమ్మ చెట్టు కాయలు అయితే ఇలా ఉన్నాయి కదండి. ఈ కాయలు బాగా సైజు రావాలంటే మాత్రం మనం బోన్మీల్ అయితే ఇవ్వాలండి. చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి. ఈ కాయలన్నీ కూడా మనకి చక్కటి సైజు రావాలన్నా పూత రావాలన్నా మనకి బోన్మీలు, కొంచెం చెక్క, కాస్తంత వేపపిండి కలిపానండి. ఈ మూడు కలిసి నేను ఒక 2 గుప్పుళ్ళు అయితే ఇస్తున్నానండి ఈ సైజు కుండీకి. ఇలా ఇవ్వటం వలన మనకి మంచి సైజు వచ్చి చక్కటి కాయలు మనకి అందటానికి ఉపయోగపడతాయి. ఏది ఇవ్వాలో అది ఇవ్వాలండి సమయానికి. ఇవ్వకపోతే ఏ మొక్క కూడా 1-2 కాయలు అయితే కాస్తుందండి. చూసారు కదా, చెట్టు నిండా కాయలు అయితే ఉన్నాయి. అలానే మన ములగ చెట్టు పూత అయితే రాలేదండి. దీనికి కూడా యాపిల్ బీరికి కూడా ఒక్కొక్క 2 గుప్పులు అయితే ఇచ్చేస్తానండి ఇదే మాదిరిగా. చూసారు కదండి, కొమ్మలతో ఎన్ని రకాలుగా మొక్కలను పెంచుకోవచ్చో. చాలా మొక్కలు అయితే మనం తయారు చేయొచ్చండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.